ప్రొడ్యూస్. మీరు ఎన్ని నోట్స్ చదివినా ఎంత
ఢిల్లీలో ఉన్న వాతావరణము, తర్వాత అక్కడ ఉన్న ఫెసిలిటీస్, ఇవన్నీ అనంతపురంలోనే క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క library cum study centre concept తీసుకురావడం జరిగింది. ఈ కాన్ఫరెన్స్ హాల్ పై భాగంలోనే దాన్ని ఇప్పుడు ఇనాగ్రేషన్ చేశాము. తర్వాత మీరు అందరూ చూడొచ్చు. ఈ యొక్క లైబ్రరీలో 1000
Sir, for giving us this opportunity. Sir, thank you sir. ఇది చాలా చాలా మంచి ఇనిషియేటివ్ అండ్ I hope అందరూ అనంతపురంలో ఉన్న యంగ్ స్టూడెంట్స్ అందరూ ఇది యూజ్ చేసుకొని they can reach higher and higher levels. And ఇంకొన్ని రోజుల తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళే ఇనాగ్రేట్ చేసి వాళ్ళే మోర్ వర్క్ షాప్స్ తీసుకోవాలని చెప్పి I request all of you. So next slide play చేయండి.
ఇది ఉంది రిమోట్.
కనిపిస్తుంది అందరికీ? ఎవరికైనా కనిపించకపోతే ఒకసారి దాని ప్రకారం అడ్జస్ట్ అవ్వండి. అది పీపీటీ కనిపిస్తుందా?
మధ్యలో మీరు కూర్చోండి, అక్కడ ఉన్నాం మన వాళ్ళు అంత సిబ్బంది కూర్చోండి, మీరు కూర్చుంటే కనిపిస్తుంది.
తప్పదు కదా సార్.
Hello hello.
Sir నమస్తే సార్.
లో మీరు రాయాల్సింది 200 వర్డ్స్. 200 వర్డ్స్ కంటే ఎక్కువ రాయాల్సినంత మ్యాటర్ అవసరం లేదు. దానికి తగ్గట్టుగా మ్యాటర్ రాసుకోండి. ప్లస్ మోస్ట్ ఇంపార్టెంట్లీ నోట్స్ లో ఏం రాయాలో మీకు test series papers, previous UPSC papers చెప్తాయి. మీరు న్యూస్ పేపర్ చదివినా మీరు ఫస్ట్ స్టార్ట్ చేయాల్సింది ఏమంటే యూపీఎస్సీ సిలబస్ తీసుకోవడం, యూపీఎస్సీ పాత క్వశ్చన్లు తీసుకోవడం. ఆ యూపీఎస్సీ సిలబస్లో ఏ టాపిక్ ఉంది, గ్లోబలైజేషన్ అంటే ఒక టాపిక్ ఉంటుంది, దాని మీద లాస్ట్ 10 సంవత్సరాల నుంచి ఏం అడిగాడు, ఆ క్వశ్చన్స్ కానీ మీరు ఒకసారి చూస్తే దాని తర్వాత మీరు చదవడం స్టార్ట్ చేశారు అనుకోండి, ఏది ఇంపార్టెంట్ ఏది not important మీకు ఈజీగా అర్థమైపోతుంది. టోటల్ ఒక 10 lakh members apply చేస్తే వాళ్ళ నుంచి మెయిన్స్ రాయడానికి ఒక 11,000 12,000 పీపుల్ని సెలెక్ట్ చేస్తారు. ఆ స్క్రీనింగ్ టెస్ట్ కోసం మనం ఫస్ట్ ప్రిలిమ్స్ స్టేజ్ పాస్ అవ్వాలి. ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళందరూ మెయిన్స్, ప్రిలిమ్స్లో వచ్చిన మార్క్స్ కౌంట్ కావు ఫైనల్గా, కానీ మెయిన్స్ టోటల్ 1750 మార్క్స్ ఉంటుంది. 7 పేపర్స్ మార్క్స్ వైజ్ ఉంటాయి, 2 క్వాలిఫైయింగ్ పేపర్స్ ఉంటాయి అన్నమాట. మెయిన్స్ నుంచి మళ్ళీ మెయిన్స్కి నుంచి మళ్ళీ ఒక 2000 3000 మెంబర్స్ ఇంటర్వ్యూ స్టేజ్కి వెళ్తారు. ఇంటర్వ్యూ అండ్ పర్సనాలిటీ టెస్ట్లో 275 మార్క్స్ ఉంటాయి. ఇది కూడా చాలా క్రూషియల్, ఎందుకంటే 30 మినిట్స్లో మీకు 275 మార్క్స్ వస్తాయి. సో ప్రిలిమ్స్లో 2 పేపర్లు ఆబ్జెక్టివ్ ఉంటాయి, ప్లస్ నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. సో ఫస్ట్ పేపర్ వచ్చి జనరల్ స్టడీస్, దీని ఆధారంగా మీరు మెయిన్స్కి సెలెక్ట్ అవుతారా లేదో డిసైడ్ అవుతుంది. జనరల్ స్టడీస్లో వచ్చిన మార్క్స్ పేపర్ 1. పేపర్ 2 వచ్చి యాప్టిట్యూడ్ టెస్ట్ చేస్తారనమాట. అంటే మీకు కామన్ ఇంగ్లీష్లో ప్రొఫిషియన్సీ ఉందా, లేకపోతే మ్యాథ్స్.
ठीक है, चलिए आगे बढ़ते हैं। 100/6 कर लेना तो जो आंसर आएगा that will be the also. अब बच्चों हम गहराई में जा रहे हैं। अब तक तो हम सिर्फ इतना ही समझे थे कि हमें कोई भी रैंडमली नंबर बोलेगा ना, एक बोलेगा, एक में कितना होंगे, हम उसको 6.3 का बोलते हैं इंटू 10 के पावर 10 से डिवाइड करेंगे।
సో ఇక్కడ లైవ్ క్లాస్ యాక్సెస్ ఇస్తాం.
कोई हमें बोलेगा 10 में कितने होंगे, 10 अपॉन 6.3 कोई हमें बोलेगा 100 में कितने होंगे, 100 डिवाइडेड बाय 6.32 इंटू 10 की पावर 10।
సో కేఎస్ది కానీ ఐఐఎస్ఎఫ్ కానీ నడుస్తుంటుంది. ఒక 50 సీటింగ్ కెపాసిటీతో
ईच टाइम हमसे कोई भी कोई रैंडम नंबर लेते हैं कितना होंगे, हम उसको 1 करके वैल्यू लाइक हम डजन में
ఆ ప్యాటర్న్ చూస్తే అది బోర్డు కూడా ఉంటుంది.
Double page black board, white board plus digital board.
Right? Nuclear to Simple फंडा, इतना तो हम सीख चुके हैं अब तक। अब एटॉमिक मास यूनिट क्या चीज? What is AMU? Atomic mass unit, what is AMU? Carbon
Projector దాని మీద ప్రొజెక్ట్ చేస్తుంది, ప్లస్ డిజిటల్ బోర్డు.
Digital board లేదంటే పెన్ కూడా. డిజిటల్ వద్దంటే you can use your writing pen, ink pen కూడా. So double option, white board plus pen.
Separate software దాని మీద.
ఈ దీంట్లో
నార్మల్ ప్రొజెక్టర్ నుంచి బోర్డు మీద ప్రొజెక్ట్ చేస్తుంది.
yeah, exactly sir. Interactive digital board sir.
నాకు తెలిసి
Calligraphy
so there is one more TV లాగా ఉంది.
చేసుకోండి. కప్ లేట్ అవుతుంది కింద.
Thank you sir.
So ఇది డిజిటల్ క్లాస్ రూమ్ అనమాట. డైలీ క్లాసెస్ నడుస్తుంటాయి ఇక్కడ, డిజిటల్ క్లాసు. ఓకే, డిజిటల్ అంటే ఎవరు ఉండరు, ఓన్లీ వీడియోస్ ఉంటాయి. లైవ్ క్లాస్ ఢిల్లీ నుంచి అక్కడ కోచింగ్ క్లాస్లో నడిచే క్లాసులన్నీ ఇక్కడ డిస్ప్లే చేయడం. ఈరోజు అనంతపురం జిల్లా పోలీసుల సంక్షేమం కోసం జిల్లా Police కార్యాలయంలో అత్యాధునిక సౌలభ్యాలతో ఒక లైబ్రరీ కమ్ స్టడీ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్టూడెంట్స్, మీడియా మిత్రులు, Police సిబ్బంది అందరికీ పేరు పేరుతో నమస్కారం మరియు welcome తెలియజేస్తున్నాను. ముందుగా నా introduction, most of you don't know who is this guy అనుకోవచ్చు.
Peaceful ending.
I student of police, district Anantapuram. ఈ ఫెసిలిటీ క్రియేట్ చేసే ఉద్దేశము ముఖ్యంగా మొదటిగా Police సంక్షేమం కోసం, Police పిల్లల కోసం ఈ యొక్క ఫెసిలిటీస్ క్రియేట్ చేశాము. సో ఫ్యూచర్లో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అందరికీ కూడా ఈ యొక్క ఫెసిలిటీస్ ఓపెన్ చేయబోతున్నాము. ఈ కార్యక్రమం మొదటి భాగంగా we have three IAS and IPS officers here with us today. I welcome them. మొదటిగా మీ అందరికీ చిరపరిచితమైన మన జిల్లాలోనే పెనుకొండ సబ్ కలెక్టర్ పనిచేస్తున్న నవీన్ కుమార్ ఐఏఎస్ గారిని ఈ కార్యక్రమంగా సాదరంగా నేను ఆహ్వానిస్తున్నాను. నవీన్, ప్లీజ్ కమ్. నవీన్ కుమార్కి ముఖ్య స్వాగతం పలకాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
Naveen Kumar IAS, sub collector Penugonda. Next మా అందరి విజ్ఞప్తి మేరకు ఈరోజు ఇద్దరు స్పెషల్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. ఇద్దరు ఒకేసారి ఇన్వైట్ చేస్తున్నాను, ఎందుకంటే they are husband and wife. ముందు ఎవరు కూర్చుని. So I call upon Kommi Kishore and Dhatri Reddy. Kishore is IPS officer, he was my trainee, presently is posted in Visakhapatnam, Greyhound Assault Commando. Dhatri Reddy madam, both of you. So both of them married very recently, one month, sorry, one week కూడా కాలేదు. <laughs> With my request, both of them are very happy to come to Anantapuram and మీ అందరికీ ఒక మార్గదర్శనం ఇచ్చే ఉద్దేశంతో ఈరోజు ఇద్దరు వచ్చున్నారు. So both of you most welcome to this Anantapuram district. Kishore and Dhatri, kindly offer them bouquet and extend. Kishore. ఇంకా ఈ కార్యక్రమం చేసిన Police సిబ్బంది అందరూ దయచేసి కూర్చోండి. మీడియా మిత్రులు కూడా సీటింగ్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి, దయచేసి అందరూ కూర్చుంటే నెక్స్ట్ కార్యక్రమాన్ని మనం మొదలు పెడుతున్నాము. ఇంకా కాలేజ్ నుంచి వచ్చేసిన విద్యార్థులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము. Just I will take 1 or 2 minutes introduction of this. ఈ కార్యక్రమానికి మీరు కూడా కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఒకవైపు డిజిటల్ లైబ్రరీ 15 సిస్టమ్స్ అంటే సెంట్రలైజ్డ్ సర్వర్తో డిజిటల్ లైబ్రరీ కూడా ఓపెన్ చేశాము విత్ 15 సీటింగ్ కెపాసిటీ. అంటే 15 కంప్యూటర్స్లో పైన లైబ్రరీ ఏం బుక్స్ ఉన్నాయో, హార్డ్ కాపీస్ ఏమున్నాయో సేమ్ కాపీస్ డిజిటల్ నోట్స్ కూడా అందుబాటులో ఉంటుంది. సో మీరు బుక్ చదవడం వీలు లేకపోతే లేదో బోర్ కొడితే you can very well go to the computer system and you can access the same books and civil service notes. So వేల వేల సంఖ్యలో books, lakhs of pages digital notes collect చేసి ఈ యొక్క లైబ్రరీని అందరికీ అందుబాటులో తీసుకొచ్చాము. దాని పక్కనే ఒక డిజిటల్ క్లాస్ రూమ్, ఒక దాదాపు 50 మెంబర్ కెపాసిటీతో డిజిటల్ క్లాస్ రూమ్, ఒక ఇంటరాక్టివ్ డిజిటల్ డాష్ క్లాస్ బోర్డ్తో, డిజిటల్ బోర్డ్తో. అంటే దీనిలో డిజిటల్ క్లాస్ రూమ్ ఉద్దేశము, ఇప్పుడు మన అనంతపురం జిల్లాలోనే చాలామంది ఫ్యాకల్టీ అంటే టీచర్స్ చాలామంది నేను కూడా స్టూడెంట్స్కి గైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చాలామంది ముందుకు వస్తున్నారు. అలాంటి టీచర్స్కి కూడా ఒక అవకాశం ఇవ్వడానికి కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉంది. అంటే ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే don't think it is only for IAS IPS అనుకోవద్దు. గ్రూప్ 1 సివిల్ సర్వీసెస్ కూడా ఉంది, గ్రూప్ 1 గ్రూప్ 2 సర్వీసెస్ ఉన్నాయి. బ్యాంకింగ్ కోచింగ్ సంబంధించిన మెటీరియల్ కూడా మేము కలెక్ట్ చేశాము. We have some railway ఎగ్జామ్స్ మెటీరియల్స్ కూడా. సో ఇంకా ఫ్యూచర్లో ఏ ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా మన లైబ్రరీలో బుక్ అందుబాటులో ఉండే ఉద్దేశంతో ఇది మనము planning to go forward future collection of books. So మొదటిగా ఫ్యాకల్టీ కోసము యాజ్ ఆఫ్ now మన దగ్గర faculty only and guest faculty with request వస్తున్నారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కోచింగ్ ఉంటుంది. జనవరి మొదటి వారం నుంచి ఢిల్లీలోనే మీకు ఫేమస్ కోచింగ్ క్లాసెస్ ఏమున్నాయి, లైక్ మీరు వాజీరావు రవి అనుకోవచ్చు, ఏఎల్ఎస్, the IAS hub, తర్వాత ఖాన్ స్టడీ గ్రూప్. సో ఇలాంటి కొన్ని ఇన్స్టిట్యూట్ని మేము స్వయంగా సంప్రదించి అక్కడి నుంచి ఆన్లైన్ క్లాసెస్ యాక్సెస్ తీసుకున్నాం. సో లైవ్ క్లాసెస్ ఢిల్లీలో కోచింగ్ క్లాస్లో ఏం లైవ్గా ఉంటుందో అది కూడా ఇక్కడ లైవ్గా మీ అందరికీ క్లాస్ రూమ్ ఒకేలా చూపించడం జరుగుతుంది. సో జనవరి మొదటి వారం నుంచి, అంటే జనవరి 6 నుంచి ఒక క్లాసు, జనవరి 3 నుంచి జనరల్ స్టడీస్ అండ్ సీశాట్ ఎగ్జామ్స్ సంబంధించి జనవరి 6 నుంచి ఇక్కడ లైవ్ క్లాసెస్ స్టార్ట్ అవుతుంది విత్ 50 మెంబర్స్ సీటింగ్ కెపాసిటీతో. సో ఫ్యూచర్లో ఇంకా యాజ్ పర్ my plan ఇది ఒక రెసిడెన్షియల్ కోచింగ్ సెంటర్గా మార్చాలనే ఉద్దేశంతో Police హెడ్ క్వార్టర్స్లోనే ఒక దాదాపు 50 మంది కెపాసిటీ స్టూడెంట్స్కి రెసిడెన్షియల్గా ఇక్కడే బోర్డింగ్ లాడ్జింగ్ కెపాసిటీ క్రియేట్ చేసి ఒక్కసారి ఈ క్యాంపస్ లోపల ఎంట్రీ అయ్యారంటే ఏదో ఒక ఎగ్జామ్ సక్సెస్ఫుల్గా క్లియర్ చేసి ఉద్యోగం సాధించి బయట పోవాలనే ఉద్దేశంతో ఈ ఒక సెంటర్ని మనము ఫ్యూచర్లో డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు మొదటి అడుగు వేస్తున్నాము. సో మీ అందరి సహకారం చాలా ముఖ్యం. సహకారం అంటే మీరు ఆర్థికంగా సహాయం చేయాల్సిన అవసరం లేదు, మీరు వస్తే చాలు, అదే సహకారం. Your presence is required. నాకు ఈ సెంటర్ క్రియేట్ చేయాలంటే ఆర్థికంగా కానీ వేరే ఫెసిలిటీ చాలా ఉన్నాయి. I don't have any constraint for faculty కానీ, రిసోర్స్ మెటీరియల్స్ కానీ, డబ్బులు కానీ మాకేమి తక్కువ లేదు. I have everything, but except you we don't be successful. మీరు లేకపోతే నిజంగా ఇలాంటి ఒక ఫెసిలిటీ సక్సెస్ఫుల్ అవ్వదు. అందుకే మీరందరూ అవసరము, మీ సహకారం చాలా ఉంటుంది. It is for your future. నేను ఆల్రెడీ ఐఏఎస్లో ఉన్నాను, సారీ ఐపీఎస్లో ఉన్నాను, ఆల్రెడీ నిర్మల్ జిల్లాలో ఎస్పీగా చేస్తున్నాను. సో నాకు ఫ్యూచర్కి ఏం పెద్దగా అనుకూలం అయ్యే విధంగా లేదు, కానీ మీ ఫ్యూచర్ కోసం, మా Police సిబ్బంది పిల్లల కోసం అనంతపురం నగరంలో ఇలాంటి ఒక facilities first time in the state అనుకోవచ్చు మనం. ఏ జిల్లాలో కూడా ఎక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ లేదు. సో అలాంటి ఒక సుసజ్జిత లైబ్రరీ కమ్ స్టడీ సెంటర్ ఈరోజు మీ అందరికీ అందుబాటులో తీసుకొస్తున్నాము. Free of cost, again I'm repeating, ఎవరికి కూడా ఏం మేము ఛార్జ్ చేయము. 24/7 day and night ఉంటుంది ఈ లైబ్రరీ ఫెసిలిటీస్. మీరు కాలేజ్ టైం అయిన తర్వాత కూడా మా లైబ్రరీలో వచ్చి ప్రిపేర్ అవ్వచ్చు. ఇక్కడ అన్ని మెటీరియల్స్ కాకుండా news paper, daily news papers కూడా, Telugu leading news papers, English news papers, తర్వాత మంత్లీ కాంపిటేటివ్ మ్యాగజైన్స్, దాదాపు ఒక 20 మ్యాగజైన్స్ మంత్లీ మనం సబ్స్క్రైబ్ చేస్తున్నాం. Yojana, Kurukshetra, competitive success, Chronicle, you name any magazine, civil service preparation magazine, అది మా లైబ్రరీలో అందుబాటులో ఉంటుంది. సో అలాంటి ఫెసిలిటీస్ మేము క్రియేట్ చేస్తున్నాము. ఇవన్నీ మీరు సద్వినియోగం చేసుకోండి. With free of cost 24/7 library అందుబాటులో ఉంటుంది. ఫ్యూచర్లో మీ నుంచి ఇంకా ఏమైనా సలహా సహకారం ఏమైనా ఉంటే కూడా kindly bring it to my knowledge. Definitely will take it forward. So this I request three young officers to start workshop. ఈరోజు ఈ ఒక వర్క్షాప్ మీరందరూ ఇక్కడ రావడం ఉద్దేశం ఏమంటే, సివిల్ సర్వీస్ ఎగ్జామ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి మెటీరియల్స్ ఎక్కడి నుంచి ఏం చేయాలి, time management, all aspects of civil service exam preparation, competitive exam preparation సంబంధించిన అన్ని ముగ్గురు యంగ్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ మీతో ఇంటరాక్ట్ అవుతారు. So 1.5 hour class followed by tea break ఉంటుంది. Again we'll have class up to 1:30. అయిన తర్వాత మీ అందరికీ లంచ్ కూడా ఏర్పాటు చేశాము. సో ఎందుకంటే లంచ్ టైం మీరు ఆకలి చేసి ఇంట్రెస్ట్ పోతుందేమో ఉద్దేశంతో అది కూడా ఏర్పాటు చేశాము.